సుముహూర్తోऽस्तु. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాచ భవే భవస్తమా భవోద్భవాయ నమః. వామదేవాయ నమో దేవ్య నమః. ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
కాదు, ఈపులు కనపరాకూడదు అట అట్లా లాంటి ఏంలే. పోయమా బై.
అది బి అన్న.
ఎలియాస్ అన్న, ఎలియాస్ అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిదో డివిజన్కి విచ్చే విచ్చేసిన మన మేయర్ సురేష్ బాబు గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి, అంజద్ మా ఎక్స్ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి స్వాగతం. అదేవిధంగా ఈరోజు వాళ్ళంతా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు నిధులు ఇనాగ్రేషన్ ప్రోగ్రాంకి రావడం జరిగింది. కంప్లీట్గా ఈ డివిజన్ అభివృద్ధికి అప్పుడున్న డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, అదేవిధంగా మేయర్ సురేష్ బాబు గారు, అందరూ కూడా ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఈ డివిజన్ అభివృద్ధికి చాలా కృషి చేయడం జరిగింది. గతంలో కూడా ఈ తొమ్మిదో డివిజన్ స్వచ్ఛ భారత్ కింద అభివృద్ధి కింద చూసి రోడ్లు, డ్రైనేజీలు అన్ని కరెక్ట్గా చేశామని వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో మేము చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ అప్పుడున్న సూర్యసాయి ప్రవీణ్ చంద్ గారు కూడా ఈ డివిజన్కి సెకండ్ ర్యాంక్ స్వచ్ఛ భారత్ కింద సెకండ్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈ ఈ డివిజన్ అభివృద్ధి వీళ్ళ వల్లే సాధ్యం. ఈ కడప నగరంలో కూడా ఏ డివిజన్ అయినా అభివృద్ధి జరిగిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ద్వారానే, అది మా నాయకులు అంజద్ బాషా, సురేష్ సురేష్ అన్న ద్వారానే ఈ అభివృద్ధి జరిగింది. అదంతా గుర్తుపెట్టుకోవాలా ఈ డివిజన్ ప్రజలు కూడా. ఏ ఏ ఏ గవర్నమెంట్లో అభివృద్ధి జరిగిందంటే నాందిగా గతగా పాలకవర్గం జరిగినప్పటి నుంచి, అప్పుడు కాంగ్రెస్ హయాంలో, ఆ తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దాదాపు ఈ డివిజన్లో రెండు కోట్ల నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇదంతా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతుంటూ సెలవు తీసుకుంటాం.
కడప నగర ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అన్న, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, డివిజన్ కార్పొరేటర్ కిరణ్, మిగతా మా కార్పొరేటర్లు, మా వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాలు నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు గమనించాల్సిన ఒక ఆవశ్యకత ఎంతో ఉంది. గడిచిన పది సంవత్సరాలుగా కడప నగర మేయర్గా మా పాలకవర్గం, ఆ రోజున్న కార్పొరేటర్లు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కార్పొరేటర్లు ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగిందని గంటా పదంగా నేను చెప్పగలను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము కార్పొరేషన్ మేయర్గా, మా కార్పొరేటర్లు, ఈ డివిజన్ కార్పొరేటర్లు కార్పొరేటర్లుగా అప్పుడు పాలకవర్గం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కానీ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నిధులు తేని పరిస్థితులు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము అంతో ఎంతో అభివృద్ధి చేశామంటే కేవలం మా కార్పొరేషన్ నిధులతో, ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులతో మేము అభివృద్ధి చేశాం తప్ప ఏ కొసాన కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి వచ్చిన దాఖలు లేవు. ఆ రోజు అధికారం తెలుగుదేశం పార్టీలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి దిశ దిశ మార్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్న మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మా పాలకవర్గం రెండు వేల ఇరవై ఒకటి మళ్ళీ ఎన్నికైన తర్వాత కూడా అభివృద్ధి జరిగిందంటే కేవలం మా పాలకవర్గం సహాయంలో చెప్పి గంటాపదంగా కాలర్ ఎగరేసుకుని నేను చెప్పదలుచుకున్నాను. రెండు వేల ఇరవై మార్చి ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా కరోనా మహమ్మారితో అల్లాడినా కానీ, నిధులు ఆటంకం కలిగినా కానీ రెండు వేల ఇరవై ఒకటి మా పాలకవర్గం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాత్రి అయిన తర్వాత కడప నగరానికి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చిన దాఖలు. అంటే రెండు వేల నాలుగు వందల కోట్లలో నిధులతో అభివృద్ధి చేస్తున్నారా? ఏ నిధులతో చేస్తున్నారు? ఇప్పుడు వరకు కార్పొరేషన్ నిధులతో స్టే జనరల్ ఫండ్స్తో అభివృద్ధి కార్యక్రమం జరిగినాయి తప్ప స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏ ఏ గవర్నమెంట్ నుంచి కానీ కానీ ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాన పోలేదు. నిజంగా ప్రజలందరూ గమనించాలి. ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ఎంతో అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మన కడపని నగరాన్ని డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా అభివృద్ధి చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నిజంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మూడు వందల డెబ్బై కోట్లతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించింది కాకుండా psychiatry hospital, cancer hospital, L B Prasad eye hospital, Krushigiri eye hospital, ఇట్లా కడప నగర ప్రజలందరూ కూడా ఎక్కడికో పోకూడదు. నా కడప ప్రజలందరూ కూడా ఏ హైదరాబాదో, ఏ చెన్నైయో, బెంగళూరో, తిరుపతో పోయే పరిస్థితులు ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండాలనే super speciality hospital, cancer eye hospital, psychiatry hospital కూడా నిర్మించి కడప నగరానికి ఏడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం కార్యక్రమం జరిగింది. అలాగే బుగ్గవంక వాసులు, ప్రాంతవాసులు తన తన తండ్రి హయాంలో బ్యూటిఫికేషన్ కింద డెబ్బై కోట్ల రూపాయలు తన తండ్రి కేటాయిస్తే సగంలో నిలిచిపోయిన పనిని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి నిధులు ఇచ్చిన పాపాన పోక రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కడప నగరానికి విపత్తు వచ్చినా కానీ ఆ ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఒప్పించి మెప్పించి ఆ రోజుకున్న మా శాసనసభ్యులు డిప్యూటీ సీఎంగా ఉన్న అంజద్ బాషా, మేయర్గా నేను, మా ఎంపీ అవినాష్ రెడ్డి, రామచంద్రారెడ్డి, మా పాలకవర్గం అందరము జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి దానికి యాభై ఏడు యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి సుందరీకరణలో భాగంగా పూర్తిగా నగరంలో ఉన్న రివిట్మెంట్ వాల్ బి రివిట్మెంట్ wall పూర్తి చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా అభివృద్ధి చేసిన దాఖలు మాయి. కానీ ఈరోజు బుగ్గవంక బ్యూటిఫికేషన్ భాగంగా కేవలం నీరు చెట్టు కింద వాళ్ళు పన్నులు పెట్టి కేవలం తెలుగుదేశం పచ్చ సొక్కాలు పచ్చి సొక్కల వారికి వాళ్ళకి పబ్బం గడుపుకుండేట్టుగా కేవలం సింటు తీసి మేము చేసిన సుందరీకరణ భాగమని చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. అంటే కేవలం వాళ్ళ కార్యకర్తల కోసం, వాళ్ళ మహానాడు కోసం నిధులు కేటాయించుకున్నారు తప్ప ఏ కోశాన కానీ బుగ్గంగా ఆధునీకరణ చేసే దాంట్లో ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి నిధులు ఇచ్చిన పాపల. ఈరోజు స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయి. ఈరోజు స్టామ్ వాటర్ డ్రైన్స్లో ఇదే ప్రాంతంలో ఎప్పుడు ఎన్జిఓ కాలనీ అనేది చాలామందికి తెలియదు. పూర్వ పూర్వం ఇది ఎన్జిఓ కాలనీ చెరువు. ఈ చెరువుని కడప నగరంలో ఎనిమిది చెరువులు ఉన్నాయి. దొంగల చెరువు చెరువు, ప్రకాష్ నగర్ చెరువు, ముత్తిజ్జిగుట్ట చెరువు, ఎన్జిఓ కాలనీ చెరువు, పక్కిరిపల్లె చెరువు, పుట్లంపల్లె చెరువు, గురిరెడ్డి గుంట, ఇవన్నీ కూడా చిన్నచౌక్ పంచాయతీలో భాగం. ఈ ఈ ప్రాంత ఈ ప్రాంతంలో ఉన్న అన్ని అన్ని చెరువులు ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎన్ని లేఅవుట్లుగా మారి ఈరోజు నగరాలుగా అయ్యి ఈరోజు ఎంతో అభివృద్ధి జరిగిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో వర్షం నీళ్లు వస్తే ఈ చెరువుల్లో ఉండాల్సిన నీళ్లు ఈ ప్రాంతంలో ఇండ్లన్నీ జలమయ జలమయమై ఎంతో జలమయమై నీళ్లు పూర్తిగా ఉండటంలో మా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు స్టామ్ వాటర్ డ్రైన్స్ కింద మేము ప్రతిపాదిస్తే దాంట్లో ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఈరోజు స్టామ్ వాటర్ డ్రైన్స్ అరవై తొమ్మిది కోట్లు మేము శాంక్షన్ చేశామని చెప్పుకునే పరిస్థితి. ఈరోజు బుగ్గవంక రెండు రోడ్లు రెండు బ్రిడ్జిలు కూడా రెండు వేల ఇరవై మూడు జగన్ మోడీ గారు ఇరవై కోట్లు నిధులు కేటాయించి జీవో జారీ చేస్తే ఆ జీవో డేట్ మార్చి ఈరోజు మేము తీసుకొచ్చిన దాఖలని చెప్పుకునే పరిస్థితులు వాళ్ళు ఉన్నాయి. ఈరోజు సంవత్సరమైంది, రెండు బ్రిడ్జిలు కూడా ఒక సంవత్సరం లోపల నేను కంప్లీట్ చేస్తా, లేకుంటే నా సొంత నిధుల ద్వారా కంప్లీట్ చేస్తానని చెప్పిన శాసనసభ్యురాలు ఈరోజు పదమూడు నెలలు అవుతుంది, పునాది వేసిన దాఖలు లేవు, ఇంతవరకు కేటాయించలేవు. మా ప్రభుత్వంలో అదే రెండు బ్రిడ్జిలకి కాంట్రా కాంట్రాక్ట్తో టెండర్ పిలిచి కాంట్రాక్టర్తో అగ్రిమెంట్ అయ్యి ఆ కాంట్రాక్టర్ ఈ ప్రాంతవాసి ఎన్జిఓ కాలనీలోనే ఈ పక్క వీధిలోనే ఉన్నాడు నాగిరెడ్డి. అకాల మరణంతో ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు వచ్చారు, దాన్ని టేకప్ చేయలేక ఈరోజు అతనితో కాంట్రాక్టరు లావాదేవీలు సరిగా కుదరలేదు కాబట్టి మళ్ళీ రీకాల్ టెండర్ని పిలిపించి మళ్ళీ వాళ్ళ గుత్తేదారికి అప్పచెప్పి ఇంతవరకు కూడా పని మొదలు పట్టిన పాపరపల ఒక గమనించాలి ప్రజలందరూ కూడా. కడప నగరాన్ని ఎవరు
ఈరోజు పట్టణంలో మేయర్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరియు అంజాద్ బాషా గారు పర్యవేక్షణలో ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ కూడా ఈ అన్ని వార్డులో కూడా అన్ని డివిజన్లో దాదాపు ప్రతి డివిజన్లో కూడా ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు కాలువలు, రోడ్లు పనులు ప్రారంభమవుతున్నాయి. నిజంగా ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల వల్ల ఇంతకు ముందే అభివృద్ధి జరిగినప్పటికీ ఇంకా ఏమన్నా పెండింగ్ ఉన్న వర్కులన్నీ కూడా పట్టణంలో అవన్నీ కూడా పూర్తి కావడం జరుగుతున్నది. ఏమైనా జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కడప నగరం అంతా కూడా చాలా సుందరంగా డెవలప్ అయింది. ఇప్పుడే మేయర్ గారు చెప్పారు, అనేక రోడ్లు కావచ్చు, అసలు గోకుల్లార్చి కొడతారు, ఎవరు కొడతారు ఎవరు కొడతారని ఇరవై సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నారు. అటువంటి గోకుల్లార్చిని కూడా అక్కడ కూడా రోడ్డు వేయడం, మహావీర్ సర్కిల్లో చాలా బ్రహ్మాండంగా తయారు చేయడం, అలాగే రైల్వే స్టేషన్ రోడ్డు బ్రహ్మాండంగా తయారు చేయడం, ఈ విధంగా ప్రతి రోడ్డు కూడా దాన్ని వైండింగ్ చేసి అక్కడ ప్రజలందరికీ కూడా సుందరీకరణించి రో రోడ్డు అక్కడంతా కూడా సాయంత్రం పూట ప్రజలందరూ కూడా రాజీవ్ పార్కులు అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే పార్కులు చూసుకోండి, ప్రతి ఏరియాలో కూడా పార్కులు, అనేక ప్రాంతాల్లో ప్రతి మూల కూడా పార్కులు పెట్టి అక్కడ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సాయంత్రం అందరూ కూడా కడప పట్టణంలో ప్రజలందరూ కూడా అక్కడ సేద తీరేదానికి అవకాశం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అప్పటికి ఇప్పటికీ పట్టణం చాలా అభివృద్ధి చెందింది. ఆ బుగ్గంకు కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో వరదలు వచ్చినప్పుడు దానికి వాల్ కట్టడం జరిగింది. అదేవిధంగా అప్రోచ్ రోడ్లు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అప్రోచ్ రోడ్లు కూడా ప్రారంభమైనాయి. ఇంకా కుంటుపడి ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేయాల్సిన అవసరం వెంటనే ఉంది. కాబట్టి గవర్నమెంట్ వాటిని కూడా వెంటనే పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఏదన్నా డెవలప్ అవుతున్నదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం సో చాలా బాగా కడప డెవలప్ అయిందని, ఇంకా డెవలప్ ఈ పాలకవర్గం ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, తప్పనిసరిగా చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.